హాయ్ అండి అందరికీ. అత్తరసాలు చేస్తున్నా. అవి బియ్యము ఒక రోజు నైట్ అల్లా నానబెట్టాల బియ్యాన్ని. కేజీన్నర బియ్యము, కేజీ బెల్లము. మేము కేజీ బాగా కూడా వేసుకుంటారు కొంతమంది, మనం తీయ సప్పగా తింటాం కాబట్టి కేజీ. ఎక్కువ స్వీట్ కావాలన్న వాళ్ళు కేజీ బాగా వేసుకోవచ్చు కేజీన్నరకి. మేము కేజీన్నర బియ్యానికి వచ్చేసి కేజీ బెల్లం మెత్తగా దంచాల. పాకు పడేటప్పుడు ఉంటలు ఉంటలు ఉంటే పాకులో కరగదు బెల్లం. మెత్తగా ఉండలు లేకుండా మెత్తగా దంచాల. జిన్ను పంపించిన, జిన్ను కాడ వేయించుకొచ్చినాడు. మిక్సీ పట్టుకోవచ్చులే, మిక్సీ పట్టే టైం లేదు, బ్లౌజులు ఉన్నాయి కుట్టేటివని. మిక్సీ కాడ కూర్చుంటే కాదులే అని మిషన్కి ఇచ్చి పంపించిన. మిషన్కి పట్టించుకొచ్చినాడు. పాకు పడుతున్నా. కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం. ఒక్క చిన్న గ్లాసు వాటర్, ఎక్కువ పోయరాదు. ఒక్క చిన్న గ్లాసు వాటర్ పోసి పాకు పట్టాల. పాకు బాగా పడితేనే అత్తరసాలు బాగా వస్తాయి. ముదురు పాకు కాకూడదు, పచ్చి పాకు లేత పాకు కూడా ఉండకూడదు. మామూలు ఉంటే గారెలు ఇరిగిపోకుండా బాగా వస్తాయి. అట్లా వాటర్లో వేస్తున్నామంటే అది చేతితో పట్టుకుంటే కొంచెం బాల్లక్క రావాలా, నీళ్ళల్లో కలిసిపోకూడదు. అట్లయితే పాకు అయినట్టు. అట్లా కలుపుతూనే ఉండాలా. ఎడన ఉండలున్నా ఆ గ్లాస్ నిండా వాటర్ పోసిన కలుపుతూనే ఉంటే ఏడన్నా చిన్న ఉండలు కూడా కరుగుతాయి. అట్లా ఇంకా వేయలేదు. వాటర్లో వేసినామంటే సుక్క ఆడనే కూర్చోవాలా పాకం. అట్లా కలుపుతూ ఉండి చూస్తూ ఉండాలా. మళ్ళీ ముదిరిపోతే గట్టిగా అయితే తినలేము, తిన్నికి రావు అసలుకి. పాకం అయ్యేంత వరకు బాగా చెక్ చేసుకోవాలా. పాకమైన అట్లా వాటర్లో వేసినాక అంతా కలిపితే మళ్ళీ ఎక్కువ లూజ్ అవుతుందేమో పిండి అని ఇంత పక్కకు తీసి పెట్టుకుంటే గట్టిగా అయినా కూడా మళ్ళీ వేసుకోవచ్చు. అట్లా ఎంపడెంపడే ఒకరు వేస్తుండాలా, ఒకరు కలుపుతుండాలా. అట్టయితే ఇంకా బాగుంటుంది. మళ్ళీ ఒకరమే అంటే కాదు, వేసుకొని కలపాలంటే తిరగదు కదా పిండి. పప్పు గుత్తితో తిప్పుతున్నా నేను. అట్లా తిప్పుతూ ఉండాలా ఎంపడెంపడే. మళ్ళా ఆరిపోతే కలసదు. కొంచెం సోరపొడి ఎలా వంట సోడా అంటారు దాన్ని, వేసినామంటే గారెలు అత్తరసాలు బాగా పొంగుతాయి. అది మైదా పిండి కొంచెం లైట్గా వేస్తే మైదా పిండి కూడా బాగుంటాయి. ఎక్కువ బాగా కలిపి పెట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకి వీలుని బట్టి చేసుకోవచ్చు. పాకు పట్టి పెట్టుకున్నా అంటే పిండి అనేది తడి ఉన్నాగానే పాకు పట్టుకోవాలా, తడి ఆరిపోయినాక పట్టకూడదు, బాగుండదు కూడా. అందుకే ఎంపడే మిషన్ ఆడించుకొచ్చిన ఎంపడే పడుతున్నా పాకు. టైం ఉంటే నైట్ కూడా చేయొచ్చులే అని. ఇంకా డిజైన్ బ్లౌజ్ కుట్టేది ఉంది ఒకటి, బ్లౌజ్ కుట్టినాక చేద్దాంలే అని పాకు పట్టేసి పక్కకు పెట్టేసిన. అట్లా ఎంపడే కూడా చేసుకోవచ్చు. నైట్ చేస్తున్నా బ్లౌజ్ కుట్టేసి. అంతే, కవర్లతో లైట్గా క్రష్ చేసి నిన్న వేసినామంటే బాగా పొంగుతాయి, మెత్తగా కూడా ఉంటాయి. పాకు ముదిరితే బాగుండదు. పాకు అయితే బాగా వచ్చింది. పాకు వాడేటప్పుడే నీట్గా ఎక్కడ పోకుండా గ్యాస్ కన్నే ఉండి పట్టాల. పీర్ల పండగ కదా, మా ఇంట్లో పిండి వంటలు. అట్లా లైట్గా నూనె బాగా కాగినాక ఎలా ఆయిల్ బాగా కాగాల, కాగకుంటే నూనె ఎక్కువ పీల్చుకుంటాయి. బాగా హీట్ అయినాకనే వేసుకోవాలా. ఒక్కరమైతే లేట్ అవుతుందని రాత్రి 10-11 అవుతుందని మా ఇంటి పక్కన ఆమెను పిలుచుకున్నాం. కాగలే ఇంకా నూనె చూద్దామని చెక్ చేద్దామని వేసింది ఒకటి తీసేస్తున్నా దాన్ని కాగలే అని. ఆయిల్ బాగా కాగితే బాగా పొంగుతాయి. కాగిన తర్వాతనే వేసుకుంటూ ఉండాలి. ఒక్కరమైతే చేయలేము, ఇద్దరు ఉన్నందుకే తొందరగా అయింది, ముగ్గురు లేకుంటే ఒక్కరంగా తిప్పేసికే సరిపోతుంది నూనె కాడ. అంతే, గారెలు పాకులోనే ఉండేదల్లా. పాకు బాగా పట్టుకున్నామంటే ఇంకా అత్తరసాలు కూడా బాగా వస్తాయి, మెత్తగా ఉంటాయి. ఇంకా తెల్ల గసాలు అట్లా వేస్తే కూడా బాగుంటాయి. ఇంకా మాకు దొరకవు కదా ఈడ, టౌన్ పోయి తెచ్చుకోవాలా. ఎందుకులే ఉన్న దాంట్లోతోనే చేద్దామని చేస్తున్నాం. నువ్వులు ఉంటే కూడా తెప్పిద్దాం అనుకుంటే నువ్వులు కూడా లేవండ్రి. తెల్ల నువ్వులు అయితే కూడా బాగుంటుండే, దానిపైన నువ్వులు కూడా లేవండ్రి. సరేలే అని మామూలుగా ఒక ప్లేన్ చేసేస్తున్నా. బాయ్, ఇంతే గారెలంటే అట్టున్నాయి. నైట్ 9:30 అవన్నీ చేస్తాలకే. బాయ్, మళ్ళీ ఉంటా. సూపర్ ఉన్నాయి, నేనే తిని చూస్తున్నా. <laughs> బాయ్.